If he manages to make it, if he manages to win, this is going to be a fairy tale, a script that has been turned into reality.
మిత్రులారా, ఈసారి లోక్సభ ఎన్నికల ఫలితాలలో స్థూలమైన ఫలితాలు ఎట్లా ఉన్నప్పటికీ సూక్ష్మ స్థాయిలోకి వెళ్ళి చూస్తే చాలా నియోజకవర్గాలలో ఎన్నికల ప్రచార సరళి కానీ ఎన్నికల ఫలితాలు కానీ కొన్ని విచిత్రమైన విషయాలను బయటికి తెచ్చాయి. వాట్లలో 2 నియోజకవర్గాలలో ఇవాల్టికి జైళ్లలో ఉన్న వాళ్ళు అభ్యర్థులుగా నిలబడి ఎన్నికయ్యారు. విపరీతమైన ఆధిక్యతతో కూడా ఎన్నికయ్యారు. ఆ ఇద్దరి గురించి ఇవాళ మాట్లాడుకుందాం. మొట్టమొదటి వారు engineer rashid అని పేరుతో దేశవ్యాప్తంగా ప్రచారంలోకి వచ్చిన అబ్దుల్ రషీద్ షేక్. ఆయన బారాముల్లా నియోజకవర్గం నుంచి 1,97,210 ఓట్ల ఆధిక్యతతో గెలిచారు. ఈ ఆధిక్యత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా సాధించలేదు. ఎవరి engineer rashid? ఏమిటి ఈయన సాధించిన ఈ ఘన విజయానికి కారణం? ఆయన ఎందుకు జైల్లో ఉన్నాడు? 2019 ఆగస్టులో అధికరణం 370 విధించగానే కశ్మీర్ లోయలో అనేక మంది, వందలాది మంది అరెస్టులు జరిగాయి. వేరు వేరు కేసుల్లో పెట్టారు. వాళ్ళలో కొందరిని యూఏపీఏ కింద కూడా నిర్బంధించారు. యూఏపీఏ కింద పెడితే బెయిల్ కూడా రావడం చాలా కష్టం అవుతుంది. అందువల్ల 5 సంవత్సరాలుగా విచారణ లేదు, బెయిల్ లేదు. ఆయన తిహార్ జైల్లో ఉన్నాడు. అసలు ఆయన అరెస్ట్ చేయడానికి కారణం ఏమిటి? ఆయన అంతకుముందు 2 సార్లు స్థానిక శాసనసభ సభ్యుడు. 2008 వరకు ఆయన కశ్మీర్ రాష్ట్ర ప్రభుత్వ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్గా పనిచేసేవాడు. అందువలనే ఆయనకు engineer rashid అనే పేరు వచ్చింది. మామూలుగా ఇంజనీర్గా ఉన్నప్పుడు కూడా ప్రజా కార్యక్రమాల్లో, ప్రజాక్షేత్రంలో పాల్గొంటూ ఉండేవాడు. engineer rashid అనే ఒక సుప్రసిద్ధమైన పేరు అప్పటికే వచ్చింది. 2008 శాసనసభ ఎన్నికల్లో ఆయన తన ఇంజనీర్ పదవికి రాజీనామా చేసి ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా గెలిచాడు. 2008 నుంచి ఒక దఫా శాసనసభ సభ్యుడిగా ఉన్నాడు. మళ్ళీ 2013లో మళ్ళీ శాసనసభ్యుడిగా ఆనాటికి ఒక కొత్త పార్టీని కూడా ఆయన స్థాపించాడు, ఆవామీ ఇత్తెహాద్ పార్టీ. దాని ప్రతినిధిగా నిలబడ్డాడు. 2013లో కూడా గెలిచాడు. 2 సార్లు గెలిచినప్పటికీ ఆయన తన 10 సంవత్సరాల 2 దఫాల శాసనసభ్యత్వంలో ఏ ఒక్కరోజు ప్రభుత్వం ఇచ్చిన భద్రతా సిబ్బందిని వాడుకోలేదు, ప్రభుత్వం ఇచ్చిన వాహనాలు వాడుకోలేదు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో తిరిగేవాడు, ఇతరుల మోటార్ సైకిళ్లకు లిఫ్ట్ అడిగి వెళ్ళేవాడు అని ఆయన పేరు.
ఆయనది పాకిస్తాన్ భారత సరిహద్దు ప్రాంతం. ఆ ప్రాంతంలో సైనిక బలగాలు గ్రామస్తులను పట్టుకుపోయి బలవంతాన తమ పనులు చేయించుకునే, అవి వంట పనులు కావచ్చు, ఇతర పనులు కావచ్చు, బరువులు మోసే పని కావచ్చు, ఏవైనా దాన్ని బేగార్ అంటారు. ఈ బేగార్ పద్ధతికి వ్యతిరేకంగా పోరాటంలో ఆయన ముందు బాగా నిలబడ్డాడు. అనేక నిరసన ప్రదర్శనల్లో ఎమ్మెల్యేగా ఉండి కూడా ఆయన తన స్థానిక శాసనసభ నియోజకవర్గంలోనూ రాష్ట్ర రాజధాని శ్రీనగర్లోనూ ప్రదర్శనలో పాల్గొన్నాడు. ఆ రకంగా ఆయనకు చాలా విస్తారమైన పేరు వచ్చింది. 2019 ఆగస్టులో అధికరణం 370ని రద్దు చేయగానే వెంటనే కశ్మీర్లో చాలామంది అరెస్టులు జరిగాయి. అందులో కొందరిని యూఏపీఏ కింద కూడా అరెస్ట్ చేశారు. అట్లా అరెస్టు చేయబడిన వాళ్లలో engineer rashid ఒకరు. ఆయన 5 సంవత్సరాలుగా 2019 ఆగస్ట్ నుంచి ఇవాల్టి వరకు తిహార్ జైల్లో నిందితుడుగా, నిర్బంధితుడుగా ఉన్నారు. ఇప్పుడు ఎన్నికల ప్రకటన రాగానే ఆయన కొడుకులు, ఆయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. అబ్రార్ రషీద్ అని పెద్దవాడు, అస్రార్ రషీద్ అని చిన్నవాడు. పెద్ద కొడుకు బాటనీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుతున్నాడు. అబ్రార్ రషీద్ ఆయన ఇచ్చిన అనేక ఇంటర్వ్యూల్లో చెప్పాడు, నామినేషన్ పత్రాలు దాఖలు చేయడానికి అవసరమైన డబ్బులు కూడా లేవు, కానీ మా నాన్న అరెస్టును ఒక దేశవ్యాపిత ప్రచారం చేయడానికి, మా నాన్న అరెస్టుకు వ్యతిరేకంగా నిరసన ప్రకటించడానికి, ప్రజలను నిరసన ప్రకటించమని అడగడానికి ఎన్నికలు ఒక అవకాశం అని అనుకున్నాము అని నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ దాఖలు చేసిన దగ్గర నుంచి 2 వారాలు 3 వారాలు గడువు, అది మాత్రమే వాళ్ళ క్యాంపెయిన్ ప్రచారం జరిగింది. ఈ ప్రచారంలో అభ్యర్థి లేడు. అభ్యర్థి కొడుకులు ఒకతను ఇప్పుడే మైనారిటీ దాటింది, ఇంకొకళ్ళు మైనర్, వాళ్ళిద్దరూ ప్రచారం చేస్తూ ఉన్నారు. బారాముల్లా ఒక కీలకమైన నియోజకవర్గం. బారాముల్లాలో గతంలో కశ్మీర్కు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒమర్ అబ్దుల్లా నిలబడి ఉన్నాడు, ఒక అభ్యర్థిగా ఉన్నాడు, నేషనల్ కాన్ఫరెన్స్ అభ్యర్థిగా. సజ్జాద్ లోనే అనే మరొక అభ్యర్థి ఉన్నాడు. చాలా కీలకమైన అభ్యర్థులు వాళ్ళు. కానీ ప్రచార సరళిని మీరు చూస్తే, జరిగిన ప్రచారం గురించి ఇండియా టుడే విలేఖరి చెప్పిందే చూస్తే, వీళ్లకు డబ్బులు లేవు, వీళ్లకు వాహనాలు లేవు, వాహనాలకు పెట్రోల్ పోయించడం లేదు, డబ్బులు ఇవ్వడం లేదు, కానీ జనం తమంతట తామే స్వచ్ఛందంగా వచ్చి ఇంజనీర్ రషీద్కు ప్రచారం చేశారు.
Seeing it's a sea of people who have come out to welcome Abrar Rashid, who's son of jailed MLA, former MLA Engineer Rashid. He's been in jail, Tihar jail, from the last 6 years. He filed his nomination papers 2 weeks back, and today He would have had no idea when he was doing it that he'll be seen and welcomed by people in such a huge manner. Wherever he's going, it's not a campaign that has been planned. It's not a campaign which has many bags behind it. It's not a campaign where you have an organizational structure, a complete team that is basically helping him. It is a campaign that is spontaneous. Wherever he's going, he's finding people who are basically welcoming him.
ఎవరికి వాళ్ళు A4 షీట్ల మీద ప్రింటౌట్లు వేసుకుని ఆ ప్రింటౌట్లనే పోస్టర్లుగా, ఆ ప్రింటౌట్లనే ప్రచార సామగ్రిగా వాడి వాళ్ళ సొంత వాహనాలు వాడుకుని, వాళ్ళ సొంత పెట్రోల్ పోసుకుని ఇంజనీర్ రషీదుకు ఓటు వేయండి అని బారాముల్లా నియోజకవర్గంలో ప్రచారం చేశారు. ఈ ప్రచారంలో ఒక ప్రధానమైన నినాదం జైల్ కా బదలా ఓట్ సే, తిహార్ కా బదలా ఓట్ సే. ఇవాళ జైల్లో పెట్టారు ఆయనను, దీనికి ప్రతీకారం చెప్పాలి, దీనికి జవాబు చెప్పాలి, దీనికి స్పందన చూపెట్టాలి, అది ఓటు ద్వారానే చేయగలము, తిహారుకు జవాబు ఓటు ద్వారానే చేయగలము అని జనం తమంతట తాము అనుకున్నారు. క్యాంపెయిన్లో అబ్రార్ అహ్మద్ మాట్లాడిన ఉపన్యాసాలు చూస్తే చాలా ఉత్తేజకరంగా, ఆయన తండ్రి అరెస్ట్ అయి ఉన్నాడు, తండ్రి చేసిన మంచి పనుల గురించి ప్రజలందరికీ తెలుసు, కనుక ఈ తండ్రిని ఇవాళ గెలిపించండి, మీ గెలుపే, మీరు వేసే ఓటే కేంద్ర ప్రభుత్వం కశ్మీర్ మీద చేసిన దుర్మార్గానికి, మా నాన్న వంటి అనేక మంది మీద చేసిన దుర్మార్గానికి ఒక జవాబు అవుతుంది అని చాలా ఉత్తేజకరమైన ఉపన్యాసాలు ఇచ్చాడు. కశ్మీర్లోని ఒక పత్రిక రాసినట్టు ఆయన ఎన్నిక అనేది, ఆయన అభ్యర్థిత్వం అనేది కొనసాగుతున్న యథాస్థితి మీద ప్రతిఘటనకు ఒక సూచిక, ఒక చిహ్నం అని అన్నారు. ప్రతిఘటన ప్రతీకగా engineer rashid వ్యక్తిత్వము, engineer rashid అభ్యర్థిత్వము అలా పెరిగిపోతూ వచ్చాయి. ఇది మాత్రమే కాదు, ఆయన గత చరిత్రలో మరికొన్ని అంశాలు కూడా ఇవాళ ఆయన అభ్యర్థిత్వానికి సహకరించాయి. ఆయన 2008లో రాజకీయాల్లోకి రాకముందే, ఆయన ఇంజనీర్గా ఉన్న రోజుల్లోనే అనేక చోట్ల నిరసన ప్రదర్శనలు అవి చేస్తూ ఉండేవాడు. 2005లో ఇటువంటి నిరసన ప్రదర్శనలు చేసినందుకు ఆయన మీద మిలిటెంట్ల మద్దతుదారు అనే నేరం ఆరోపించి 2005లో అరెస్ట్ చేసి 3 నెలల పాటు ఉంచారు. సరే, 2008లో గెలిచాడు, 2013లో గెలిచాడు. గెలిచి శాసనసభలోకి వచ్చిన తర్వాత 2015లో ఒకరోజు ఆయన అంతకుముందు కేంద్ర ప్రభుత్వం గోరక్ష పేరుతో ఎట్లా విజిలాంటిజం చేస్తూ ఉన్నది, గో మాంసం తింటున్నారని, గోవులను రవాణా చేస్తున్నారనే పేరుతో అమాయకుల మీద చిత్రహింసలు అమలు చేస్తున్నది, దీనికి వ్యతిరేకంగా ఒక ప్రతీకాత్మకంగా గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో బీఫ్ విందు ఇచ్చాడు.
గోమాంసంతో పశుమాంసంతో ఇచ్చిన విందు ఇచ్చాడు. ఈ విందు ఇచ్చిన వారం రోజులకి ఆయన శాసనసభలోకి వెళ్తే శాసనసభ లోపల భారతీయ జనతా పార్టీ సభ్యులు ఆయనను పట్టుకుని కొట్టారు. బహుశా దేశంలో జరిగిన అతి అరుదైన ఘటనల్లో ఒకటది, శాసనసభ లోపల ఒక శాసనసభ్యుణ్ణి ఇతర శాసనసభ్యులు కొట్టడం. అది మాత్రమే కాదు, అక్కడి నుంచి ఒక వారం తర్వాత ఆయన ఢిల్లీలో ప్రెస్ క్లబ్ ఆఫ్ ఇండియాలో ఒక పత్రికా సమావేశంలో పాల్గొనడానికి వచ్చాడు. ఆ పత్రికా సమావేశం దాద్రిలో, ఉద్దంపూర్లో జరిగిన పోలీసు అత్యాచారాల మీద, సైనిక అత్యాచారాల మీద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ క్షమాపణ చెప్పాలి అని అడిగే పత్రికా సమావేశం. ఆ పత్రికా సమావేశంలో ఆయన పాల్గొంటుండగా ఆయన మీద ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ప్రెస్ క్లబ్లోకి ప్రవేశించి ఆయన మీద సిరా చల్లారు, ఇంకు చల్లారు, మొబిల్ ఆయిల్ చల్లారు, ఆయనను అవమానించారు. అంటే ఆయన జీవితంలో 2005 అరెస్ట్ నాటి నుంచి ఇవాళ 2024లో ఇంకా జైల్లో ఉన్నప్పటిదాకా, 5 సంవత్సరాలుగా జైల్లో ఉన్నప్పటిదాకా రాజ్య నిర్బంధానికి, రాజ్య హింసకు నిరంతరం గురవుతూ వస్తున్నాడు. నిజానికి ఇటువంటి స్థితిలో ఉన్నవాళ్ళు ఎన్నికల రాజకీయాల్లోకి ప్రవేశించి ఎన్నికల రాజకీయాల్లో 2 సార్లు శాసనసభ్యుడు కూడా అయి ఇప్పుడు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేయడం సాధ్యమేనా అని అనిపించే చోట ఈసారి ఎన్నికల్లో మాత్రం కశ్మీర్లో అనేక చోట్ల, అనేక నియోజకవర్గాలలో గత ఎన్నికలలో 3% నుంచి 5% నుంచి 10%కి ఎక్కడ ఎక్కువ పోలింగ్ జరగలేదు. శ్రీనగర్లో గత ఎన్నికలలో 3% పోలైతే దాంట్లో నుంచే గెలిచిన వాళ్ళు ఎవరు అని చూశారు. అటువంటి చోట అంటే మిలిటెంట్లు ఇచ్చే ఎన్నికల బహిష్కరణ నినాదం దాదాపు సంపూర్ణంగా లేదా 90%, 95% కూడా అమలయ్యే పరిస్థితి ఉండేది. అటువంటి చోట ఈసారి ఎన్నికల్లో మాత్రం ఇదివరకు బాయ్కాట్ చెప్పిన వాళ్ళు కూడా, బహిష్కరణ చెప్పిన వాళ్ళు కూడా ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి బుద్ధి చెప్పాలంటే, నిజానికి భారతీయ జనతా పార్టీ చాలా విచిత్రంగా కశ్మీర్ ఎన్నికల్లో పోటీ చేయనేలేదు, దాని అభ్యర్థులు లేరు. కానీ భారతీయ జనతా పార్టీని సమర్థించే అభ్యర్థులు, 370 అధికరణం రద్దును సమర్థించే అభ్యర్థులు కొందరున్నారు. ఏమైనా సరే కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఈసారి ఎన్నికల బహిష్కరణ నినాదాన్ని పక్కన పెట్టి ఎన్నికల్లో పాల్గొనాలి అని బహిష్కరణవాదులు కూడా చాలామంది ఓట్లు వేశారు. అందువల్లనే engineer rashid ఒకవైపు ప్రభుత్వ నిర్బంధానికి గురై ఇంకా జైల్లో ఉన్న నిర్బంధితుడుగా ఉన్నప్పటికీ 1,97,000 మెజారిటీతో గెలిచాడు. ఆయన గెలుపుకు లేదా ఆయన ప్రచార సరళికి ఒక చిహ్నం చెప్పుకోవాలంటే ఇవాళ ఆయన ఒమర్ అబ్దుల్లాను ఓడించాడు. ఆ ఒమర్ అబ్దుల్లా ఈ ఫలితం రాగానే ఒక ట్వీట్ చేశాడు అబ్రార్ అహ్మద్కి.
గెలిచిన అభ్యర్థి కొడుక్కి. I don't believe his victory will hasten his release, nor will the people of North Kashmir get the representation they have a right to. But the voters have spoken, and in a democracy that is all that matters. ఆయన విజయం అనేది వెంటనే ఆయన విడుదలకేమీ దారి తీయకపోవచ్చు. ఆయన విజయం అనేది ఉత్తర కశ్మీర్ ప్రజలకు ఏ ప్రాతినిధ్యం దక్కవలసి ఉన్నదో, హక్కుగా దక్కవలసి ఉన్నదో అది వెంటనే అందించలేకపోవచ్చు. కానీ ఆయన ఎన్నిక, ఆయన ఫలితం తప్పనిసరిగా ఓటర్లు తమ గొంతు విప్పారు, తమ గళం వినిపించారు అనడానికి గుర్తు. తాను ఓడిపోయాడు. ఏ ఓటర్లు గళం వినిపించారని ఇవాళ ఒమర్ అబ్దుల్లా ట్వీట్ చేస్తున్నాడో ఆ గళం వల్ల తాను ఓడిపోయాడు. అయినప్పటికీ ఆయన ఈ విజయాన్ని గుర్తించి ఇది ప్రజాగళం, ప్రజాగళం వినిపించడమే ప్రజాస్వామ్యానికి చిహ్నం అని అన్నాడు. ఇంతకన్నా నిజానికి ఒక విజేత విజయం గురించి పరాజితుడి ప్రశంస. ఆ పరాజితుడు కూడా కశ్మీర్లో 70-80 సంవత్సరాలుగా పాలిస్తున్న ఒక కుటుంబం నుంచి వచ్చినవాడు, మాజీ ముఖ్యమంత్రి, దేశ రాజకీయాల్లో ప్రధానమైన పాత్ర వహించినవాడు. అటువంటి ఒమర్ అబ్దుల్లా తాను ఎవరి చేతుల్లో ఓడిపోయాడో ఆ వ్యక్తి గురించి, ఆ వ్యక్తి ఇంకా యూఏపీఏ ఖైదీగా ఉన్నప్పుడు ఇటువంటి మాటలు మాట్లాడాడు. రెండో వ్యక్తి, ఆయన గురించి ఎక్కువ వివరాలు చెప్పబోవడం లేదు, కానీ జైల్లో ఉన్నాడు కనుక ఏడాదిగా ఆయన జైల్లో ఉన్నాడు. ఆయన పేరు amritpal singh. ఆయన వారిస్ పంజాబ్ they అంటే పంజాబ్ వారసులు ఒక సంస్థను స్థాపించాడు. కొంతకాలంగా ఖలిస్తాన్ అనుకూల రాజకీయ వైఖరి తీసుకుంటూ చాలా తీవ్రమైన అభినివేశంతో ప్రచారాలు చేసి సాగిస్తూ ఉన్నాడు. ఆయన ఖాదోర్ సాహెబ్ అనే సీట్ నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేసి చాలా మెజారిటీతో గెలిచాడు. ఆయన ఏడాది కింద ఆయన ముఖ్యంగా పంజాబ్లో ప్రభుత్వం ప్రోత్సాహంతోనే పెరుగుతున్న మాదక ద్రవ్యాల వ్యాపారం గురించి ఉడితే పంజాబ్ అని వచ్చింది. అటువంటి డ్రగ్ అడిక్షన్కి యువతను బలి చేస్తున్న పాలక వర్గాల విధానాలకు వ్యతిరేకంగా ఆయన తీవ్రమైన పోరాటం చేశాడు. ఆ పోరాట క్రమంలోనే మార్చ్లో 2023 మార్చిలో ఆయనను అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు ప్రారంభించారు. 2023 ఏప్రిల్లో ఆయన అరెస్ట్ చేశారు. నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కింద ఆయన అరెస్ట్ చేశారు, యూఏపీఏ కింద కాదు. నేషనల్ సెక్యూరిటీ కింద ఆయన అరెస్ట్ చేసి పంజాబ్లో అరెస్ట్ అయిన వ్యక్తిని అస్సాంలోని డిబ్రూగర్ సెంట్రల్ జైల్లో ఏడాదిగా 13 నెలలుగా పెట్టించు. అయినప్పటికీ ఆయన తరఫున కుటుంబ సభ్యులు, వారిస్ పంజాబ్ they కార్యకర్తలు నామినేషన్ వేశారు, ప్రచారం చేశారు. స్వయంగా ఆయన తండ్రి తర్సెం సింగ్ ప్రచారం చేశాడు. ఆ ప్రచారంలో ఆయన ఇవాళ గెలిచాడు. ఈ రెండు గెలుపులు ఏం సూచిస్తున్నాయి? ఈ దేశంలో చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ, చట్టం తయారీయే తప్పుడుగా చేసి, చట్టంలో బెయిల్ ఇవ్వడానికి అవకాశం లేకుండా చేసి, అక్రమ చట్టాలు తయారు చేసి వాటి ద్వారా వ్యక్తులను, సామాజిక కార్యకర్తలను, రాజకీయ కార్యకర్తలను నిర్బంధిస్తున్నారు. నిర్బంధించినప్పటికీ ఆ రాజకీయ కార్యకర్తల, సామాజిక కార్యకర్తల ప్రాముఖ్యం తగ్గిపోవడం లేదు. వాళ్లకు ప్రజలలో ఉండే ప్రాబల్యం తగ్గిపోవడం లేదు. నువ్వు 5 సంవత్సరాలుగా జైల్లో పెట్టినప్పటికీ, 13 నెలలుగా జైల్లో పెట్టినప్పటికీ, వాళ్ళు వచ్చి ప్రచారం చేయనప్పటికీ వాళ్ళు గెలిచే అవకాశం ఉంది. ఖలిస్తాన్ విషయంలోనైతే 1984లో స్వర్ణ దేవాలయం మీద దాడి చేసి ఖలిస్తానీ ఆలోచనలను తుడిచిపెట్టాము, నిర్మూలించాము అని భారత పాలక వర్గాలు అనుకున్నాయి. కానీ ఇవాల్టికి ఖలిస్తానీ రాజకీయాలు ప్రచారం చేసే ఒక వ్యక్తి జైల్లో ఉండగా కూడా ప్రజలు గెలిపించారు. అంటే ఈ దేశంలో రేపు వాళ్ళిద్దరూ పార్లమెంటుకు వస్తే ఒకరు యూఏపీఏ కింద 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు జైల్లో ఉన్నవారు, ఒకరు ఎన్ఎస్ఏ కింద 13 నెలలు, బహుశా అంతకంటే ఎక్కువ జైల్లో ఉన్నవారు. తప్పనిసరిగా ఎవరైనా ఒకసారి జైలుకు వెళ్ళి వచ్చిన వారు జైళ్లలోని పరిస్థితుల గురించి, అక్రమ చట్టాల గురించి, అక్రమ నిర్బంధాల గురించి మిగిలిన వాళ్ళకన్నా తీవ్రంగా ఆలోచించగలరు. రానున్న పార్లమెంట్ సమావేశాలలో, లోక్సభ సమావేశాలలో యూఏపీఏ గురించిన చర్చలో ఒక బాధితుడు తన కథనాన్ని, తన వ్యతిరేకతను, యూఏపీఏ ఎంత నిర్బంధ, ఎంత ఘోరమైన, ఎంత దమననీతి చట్టమో వివరిస్తాడు. ఎన్ఎస్ఏ ఎంత దమననీతి చట్టమో వివరిస్తాడు. ఇది బహుశా 18వ లోక్సభలో జరగనున్న ఒక విశేషమైన మార్పు.